అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఎప్పటికప్పుడు బ్రేకింగ్ సంబంధించి అప్డేట్స్ రైతు బంధు పైన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు బంధు ఇప్పట్లో లేనంటే అన్నట్టు మెయిన్ హెడ్లైన్స్తో. అయితే డిసెంబర్ మొదటి వారంలోనే ఈ విడుదల కావాల్సిన రైతు బంధు ఎన్నికల కోడ్ ద్వారా అర్ధాంతరంగా హోల్డ్లోకి వెళ్ళిపోయాయి. అయితే రైతులు ఎవరు నిరాశ చెందొద్దని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఈ డబ్బులు రైతుల ఖాతాలో నేరుగా పంపిస్తామని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం అధికారంలోకి వచ్చి ఇరవై రోజులు దాటినా కూడా ఇంకా ఎటువంటి స్పందన లేదని చెప్తున్నారు అనమాట. ఏడాదికి పదిహేను వేలు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, పంట వరి పంటకు అదనంగా ఐదు ఐదు వందలు ఇస్తామని చెప్తున్నారు కదా. అయితే అధికారంలోకి వచ్చి ఇరవై రోజులు పూర్తయిన ఇంతవరకు రైతు భరోసా ఈ విషయంలో ఎటువంటి క్లారిటీ క్లారిటీ లేదు. అయితే నేటి నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు కదా, మరి ఈ స్వీకరణ కూడా దీనికి లింక్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయా అన్నట్టు కొంతమందికి డౌట్ ఉంది. సో దానికి ఎటువంటి పరిమితులు లేవు, దీనికి దానికి సంబంధం లేదు. ప్రస్తుతం అయితే రైతు బంధు ఏ విధంగా గతంలో జరిగిందో అదే విధంగా ఈసారి కూడా అమలవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అయితే రైతు బంధు నిధులు విడుదలపై రానున్న అసెంబ్లీ సమావేశంలో చర్చించి తదుపరి నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారనమాట. అయితే రైతు బంధు కోసం ఆశగా ఎదురు చూస్తున్న రైతులకు మాత్రం నిరాశ ఎదురైంది. ఇంకా దానిపైన క్లారిటీ ఎప్పటికప్పుడు అఫీషియల్ అప్డేట్స్ రాగానే మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మన ఛానల్ని. సో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. Thanks for watching. జై హింద్.